ఇక డీటెయిల్స్ చూస్తే జగన్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కొత్త దందాలకు తెరతీశారని మాజీ ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్ అన్నారు. ప్రభుత్వ ఆదాయానికి గండి వేసి ఆయన ప్రైవేట్ కలెక్షన్స్ పెంచుకున్నారన్నారు. మైనింగ్ సెస్ అని ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పజెప్పి కొత్త దందాలకు తెరతీశారన్నారు.
ఉమ్మడి గుంటూరు జిల్లాలో అనధికారికంగా గ్రావెల్ దోపిడీ జరుగుతుందని, మైనింగ్ బిల్లులు మొత్తం అనధికారమే అన్నారు. మైనింగ్ సెస్ వసూళ్లలో భారీగా దోపిడీ జరుగుతోందని, దొంగ బిల్లులు చూపించి దందా చేస్తున్నారు. క్యాష్ కలెక్షన్స్ కోసం ప్రైవేట్ దందా పెట్టారు. అనధికారికంగా వసూళ్లు చేసి డబ్బులు తాడేపల్లి ప్యాలెస్కి వెళుతున్నాయని, వసూలు చేసే రెండు వందల నలభైలో నూట నలభై రూపాయలు ప్రైవేటు వ్యక్తుల జేబుల్లోకి వెళుతున్నాయి. ఏఎంఆర్ వాళ్లు మైనింగ్ బిల్లులు ఇవ్వాలంటే స్థానిక వైసీపీ నేతల పర్మిషన్ కావాలని అన్నారు. సంవత్సరానికి ఎనిమిది వందల కోట్ల రూపాయల మైనింగ్ దోపిడీ జరుగుతుందని, ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి ఆయన అనుచరులే ఈ అక్రమ వసూళ్లకి పాల్పడుతున్నారు. ఈ దోపిడీపై ప్రశ్నించిన అధికారులు ఎవ్వరూ ఉండే పరిస్థితి లేదు. ఇలాంటి అరాచకాలకి పాల్పడుతున్న వారిని ఇంటికి పంపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు.
జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయిన దగ్గర నుండి అధికారాన్ని ఉపయోగించి కొత్త కొత్త దందాలకి పాల్పడటం మనం చూసాం, దోపిడీకి పాల్పడటం మనం చూసాం. దీనిలో ప్రభుత్వానికి వచ్చే ఆదాయం కంటే తన బినామీ వ్యక్తులకు వచ్చే ఆదాయం, దాని ద్వారా జగన్మోహన్ రెడ్డికి వచ్చే ఆదాయం పెంచుకునే విధానాలు ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో అనుసరించడం జరిగింది. ప్రభుత్వాల ఆదాయాలు పెరగల, కానీ వాళ్ళ సొంత కంపెనీల ఆదాయాలు పెరుగుతాయి, ఆయన చుట్టూ ఉన్న సోకాళ్ళు దోపిడీదారుల ఆదాయాలు పెరుగుతాయి. అదేవిధంగా ఆయన యొక్క ప్రైవేట్ కలెక్షన్ బ్రహ్మాండంగా పెరుగుద్ది. ఎన్ని రకాల దోపిడీ ఉందో అన్ని రకాల దోపిడీలకి ఈ ప్రభుత్వం నాంది పలికింది. ఈ మధ్యనే ఒక కొత్త దోపిడీకి మనం చూసాం, శాండు, మైను, లిక్కరు రకరకాల దోపిడీలు చూసాం. కొత్తగా ఈ ప్రభుత్వం ఎప్పటి నుంచో ఉన్న విధానాన్ని వదిలిపెట్టి మైనింగ్ సెస్ అనేది ప్రైవేట్ ఏజెన్సీలకి అప్పచెప్తే స్థిరమైన ఆదాయం వస్తుంది, ఆదాయం పెరుగుతుంది అని చెప్పి తమకు సంబంధించిన దగ్గరగా ప్రభుత్వానికి దగ్గరగా ఉండే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అప్పనంగా కట్టబెట్టడం జరిగింది.
చిత్తూరు జిల్లాలు చూస్తే పెద్దిరెడ్డి మనుషులకి, శ్రీకాకుళం జిల్లా ఒక వాళ్ళకి, అలా ఇప్పటి వరకు ఆరు జిల్లాల్లో మొదలుపెట్టారు. ప్రయోగాత్మకంగా చిత్తూరు జిల్లాని మొదలుపెట్టి అనంతపూరు, కడప, శ్రీకాకుళం, ఈస్ట్ గోదావరి, అదేవిధంగా మన గుంటూరు జిల్లా. ఏం చెప్పారు మొదట? స్థిరమైన ఆదాయం వచ్చుద్ది, ప్రభుత్వ ఆదాయం పెరుగుద్ది అని చెప్పి నమ్మబలికి తమ బినామీలకి అప్పచెప్తే ఈ